నమస్కారం, welcome to Nijam media. ఏంటి బరిగొడ్లను చూపిస్తున్నారు, దున్నపోతుల్ని బరిగొడ్లను చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది బర్రిగొడ్లు మేసేటువంటి మేతకు సంబంధించినటువంటి గ్రౌండ్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రకాశం జిల్లా మార్కాపురంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీని శాంక్షన్ చేస్తే, శాంక్షన్ చేసినటువంటి బిల్డింగ్ దగ్గర ఆ స్థలము దగ్గర బర్రెగొడ్లు మేసేటువంటి ఒక శాలగా మారిపోయింది. బడికి పోవడానికి విద్యార్థులు చదువుకొని వైద్యులు అవ్వడానికి ఏర్పాటు చేస్తే ఇది పశువుల సత్రంగా మారిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే బందులు దొడ్డిగా దీన్ని మార్చేశారు. బందులు దొడ్లో పశువులు తిరుగుతూ ఉన్నాయి. లుక్ ఎట్ నిజం మీడియా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి వైద్య కళాశాలల ప్రైవేటీకరణపై జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కాలేజీలు కట్టారు, ఇన్ని కాలేజీలు కట్టారని, లేదు అసలు మెడికల్ కాలేజీల మొహమే ఆయనకు తెలియదని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కంప్లీట్ చేశారు, ఎన్ని కౌన్సిలింగ్ ఉన్నాయనేది ఆధారంతో తరగతులు చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలు కనపడతాయి. అయితే కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి పదిహేడు కాలేజీల్లో ఇంకా నిర్మాణం జరుగుతున్నటువంటి కాలేజీలు ఎలా ఉన్నాయనేది మీకు ఆధారాలతో చూపిస్తాను. మార్కాపురం మెడికల్ కాలేజీని ఒకసారి చూడండి, గమనించండి. ఇది ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఒక బ్లాక్. ఈ బ్లాక్ పరిస్థితి మీరు చూస్తే దాదాపుగా మనం న్యాయంగా మాట్లాడుకుంటే సిక్స్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ పూర్తయింది. ఎక్విప్మెంట్ కాకుండా సిక్స్టీ పర్సెంట్ పూర్తయినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా ఇలాంటి బిల్డింగ్స్, ఇలాంటి బ్లాకులు ఈ ఏరియాలో అంటే మొత్తం దాదాపుగా యాభై ఐదు నుంచి అరవై ఎకరాలు కేటాయించారు ఈ మెడికల్ కాలేజీకి. ఇలాంటి బ్లాకులు ఎన్నున్నాయి, నిర్మాణ దశలో ఏ విధంగా ఉన్నాయి అనేది క్లారిటీగా నిజాలు మాత్రమే చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది బ్లాక్ టూ. బ్లాక్ టూ చూస్తే క్లియర్ కట్గా దాదాపుగా ninety nine percent work complete అయింది. మొత్తము సిమెంట్ ఫ్లేవర్ కూడా వేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ బ్లాక్లో ఒక వన్ పర్సెంట్ పనులు పూర్తి చేస్తే రెండో బ్లాక్ పూర్తవుతుంది. అక్కడి నుంచి కొంచెం పక్క జరిగితే సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి ఒక బ్లాక్ మనకు కనిపిస్తుంది. దాని పక్కన మీరు చూడొచ్చు, నాలుగో బ్లాక్ చూస్తే అది కూడా టోటల్గా కంప్లీట్ అయింది. టోటల్గా కంప్లీట్ అయ్యి ప్రేమర్తో కూడా కంప్లీట్ చేశారు. పక్కన చూడండి ఐదో బ్లాక్, ఇది ఐదో బ్లాక్. ఐదో బ్లాక్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. మొత్తం స్లాబులు అన్ని ఫ్లోర్లు అయిపోయినాయి. ప్లాస్టింగ్ చేసి సిమెంట్స్ వేసి ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో ఆ ఎక్విప్మెంట్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తరువాత సరే కరోనా కరోనా ఒకటి రెండు సంవత్సరాలు ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పెట్టినటువంటి సమయాన్ని వదిలేసిన మూడేళ్లలోనే పదిహేడు మెడికల్ కాలేజీల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించుకురావడంతో పాటు ఈ రోజున ఏడు కాలేజీలను కంప్లీట్ చేసి పక్కన పెట్టారు. పక్కన పెట్టినటువంటి కాలేజీల్లో ఆరు కాలేజీలు ఈ రోజున కౌన్సిలింగ్కి అందుబాటులో ఉన్నాయి. మీరు నెట్టలోకి వెళ్ళి చూసుకుంటే క్లియర్ కట్గా కనిపిస్తాయి. వాటితో పాటు ఉన్నటువంటి కాలేజీలన్నీ కూడా దశల వారీగా పూర్తి చేసుకుంటూ ముందుకెళ్లారు. అంటే ఈ రోజున మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వచ్చుంటే ఇప్పటికే ఈ కాలేజీలు కూడా కంప్లీట్ అయి ఉండే.
కంప్లీట్ అయ్యి పేద ప్రజలకు అందరికీ కూడా వైద్య విద్యను చదువుకోవడానికి అందుబాటులోకి వచ్చాయి. వైద్య విద్య చదువుకోవడంతో పాటు హాస్పిటల్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. కానీ మీరు ఒక అంశాన్ని గమనించండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ పదే పదే కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ప్రారంభ దశలోనే, పునాదుల దశలో ఉన్నటువంటి అక్కడికి వెళ్ళి ఆ రాడ్లు పట్టుకొని ఊపుతూ సెల్ఫీలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ చెప్తున్నారు, ఇవి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి కాలేజీలు, బేస్మెంట్లు వేస్తే పునాదులు వేస్తే కాలేజీలు కంప్లీట్ అవుతాయా అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అయితే వాస్తవానికి అలాంటి పరిస్థితుల్లో కూడా కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం చూడండి. తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వంలో ఉన్న చాలామంది నాయకులు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్టార్ట్ చేసినటువంటి మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి ఇలా ఇనుప రాడ్లను పట్టుకొని ఊపి మరీ చూపిస్తున్నారు. ఇవి ప్రారంభ దశలో జస్ట్ పిల్లర్స్ వేసేసి ఫౌండేషన్స్ వేసేసి వదిలేశారు. ల్యాండ్లు ఇస్తే మెడికల్ కాలేజీలు అయిపోతాయా, పునాదులు వేస్తే మెడికల్ కాలేజీలు అయిపోతాయా అంటున్నారు. నేను మీకు ఓవరాల్గా కాలేజీలో కట్టినటువంటి బ్లాక్స్ అన్నీ చూపించా. వాళ్ళు ఏం చేస్తున్నారా అంటే పర్టికులర్గా ఏదైనా ఒక బ్లాకు నిర్మాణ దశ ప్రారంభంలో ఉంటే అలాంటి పిల్లర్స్ ఇలా పట్టుకొని ఊగుతూ ఇవి జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి మెడికల్ కాలేజీలు అని చెప్తున్నారు. వాస్తవాన్ని మీకు చూపించాం, వాస్తవంగా చూశారు, ఏ బ్లాకులు ఎలా ఉన్నాయనేది చూశారు, నిర్మాణ క్రమంలో ఉన్నటువంటి కాలేజీలు ఏ దశకు చేరినాయో చూశారు. అంటే నిస్సిగ్గుగా నిర్మోహమాటంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆడలేక మధ్యల మీద పడ్డట్టు కాలేజీలను పూర్తి చేయలేక జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కాలేజీలు పూర్తి చేస్తే ఈయన గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఇప్పుడు టర్మ్ పూర్తయితే ఈ యొక్క ఐదేళ్లు మొత్తం పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కనీసం ఒక్క కాలేజీ కూడా కట్టలేకపోయారు. పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఆయన ఏడు కాలేజీలు పూర్తి చేస్తే మిగతా నిర్మాణ దశలో కొన్ని సిక్స్టీ పర్సెంట్, కొన్ని ఫార్టీ పర్సెంట్, కొన్ని నైంటీ పర్సెంట్ కంప్లైంట్ అయినటువంటి కాలేజీలను కూడా పూర్తి చేయడం చేతగాక ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేస్తున్నారు. మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయ్యి నిధులు తీసుకొచ్చి నిర్మాణ దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీను పూర్తి చేయడమే చేతకానటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్లు పెట్టి రాజధాని కడతామంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామంటే ప్రజలు నమ్మాలా? ప్రజలు అంత ఎర్రోలా? మూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్, మూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఉంటే మూడు లక్షల కోట్లలో నుంచి ఈ పది కాలేజీలు పూర్తి చేయడానికి ఆరు వేల కోట్లు అయితే సరిపోతుంది. ఆరు వేల కోట్లు కేటాయిస్తే ఒక సంవత్సరం బడ్జెట్లోనే మూడు లక్షల కోట్లలో ఒక ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ను కనుక కేటాయిస్తే కాలేజీలు పూర్తవుతాయి. ఆరు వేల కోట్ల రూపాయలు కూడా ఎందుకు కేటాయించలేరయ్యా అంటే వీళ్ళు విలాసవంతంగా హెలికాప్టర్లో తిరగడానికి, విమానాల్లో తిరగడానికి, వీళ్ళు టాయిలెట్లు కట్టుకోవడానికి, వీళ్ళు బెడ్రూములు కట్టుకోవడానికి, వీళ్ళ పిల్లలు విలాసవంతంగా బతకడానికి మాత్రం వేల కోట్ల రూపాయలు కేటాయిస్తారు. ఇవి మాత్రం పేదలు డాక్టర్లు అవుతారంటే ఒప్పుకోరు, పేదలు వైద్య విద్యను అభ్యసిస్తారంటే ఒప్పుకోరు, పేదలకి వైద్యం అందుతుందంటే ఒప్పుకోరు. ఇక్కడ ఈ కాలేజీలన్నీ కంప్లీట్ అయితే డాక్టర్లు అవ్వడమే కాదు, ప్రభుత్వ ఆసుపత్రులు వస్తాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందుబాటులోకి వస్తుంది. వైద్యం అందుబాటులోకి వస్తే వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యం మెరుగుపడితే కష్టపడి పని చేసుకుంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు. పని చేసుకొని ఉద్యోగాలు చేసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందితే వాళ్ళ వీళ్ళ మీద ఆధారపడరు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు డాక్టర్లు అవ్వకుండా, ఆరోగ్యాలు బాగు చేసుకోకుండా నిరంతరము కూడా వీళ్ళ చెప్పు చేతుల్లో బానిసలుగా బ్రతకాలనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ యొక్క కుట్ర. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయింది. ఆగిపోయి ఇదిగో ఐరన్ రాడ్స్ మీరు చూస్తున్నారు. ఇంకా లోపల ఏమేమి ఎక్విప్మెంట్ ఏ విధంగా నాశనం అయింది, ప్రజల సొమ్ము, ప్రజలు కష్టపడి పని చేసుకొని వివిధ ట్యాక్సుల రూపంలో కట్టినవి కానీ, ఉద్యోగస్తులు కట్టినటువంటి ట్యాక్సులు కానీ, వ్యాపారస్తులు కట్టినటువంటి ట్యాక్సుల్లో నుంచి ఈ విధంగా కాలేజీల కోసం ఫండ్స్ శాంక్షన్ చేస్తే ఎక్విప్మెంట్ తీసుకొచ్చినటువంటి ఎక్విప్మెంటు ఇలా తుప్పుపట్టిపోతుంది. వాస్తవంగా మనం ఇంకా లోపలికి వెళ్తే, బ్లాక్ లోపలికి వెళ్ళి చూస్తే ఏమేమి నాశనం అయినాయి, ఏ ఎక్విప్మెంట్ దారుణంగా మోసపోయారు ప్రజలు, ఏ ఎక్విప్మెంట్ శిథిలావస్థకు చేరింది, ఎన్ని సిమెంట్ కట్టలు పోయినాయి, ఎన్ని రాడ్లు పోయినాయి, ఎంత నాశనం అయింది అనేది కూడా మనం క్లియర్ కట్గా చూడొచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు లోపలికి ఎలవ్ చేయట్లా. ఏ రూములో ఏముంది, అసలు ఏ రూములో ఏం జరుగుతున్నాయి, బయట కనపడిన పశువులు పశువులు వేస్తున్నాయి, కానీ రూముల్లో ఏం జరుగుతుంది, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయా, ఇంకేం జరుగుతున్నాయి, ఏ ఎక్విప్మెంట్ ఏ విధంగా నాశనం అయిపోయింది, ప్రజల సొమ్ము ఎంత వృధా అయింది అనేది కూడా నిజాన్ని నిర్ధారించి చెప్పడం కోసం మేము లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేశాం. కానీ ఇక్కడున్న సెక్యూరిటీ రీజన్ వాళ్ళు వెళ్ళొద్దన్నా అని మమ్మల్ని రిక్వెస్ట్ చేయడంతో ఆగిపోయాం. మీకు అవకాశం ఉన్నంత వరకు మా నిజం మీడియా నిజాలను మాత్రమే చూపించింది, నిజాలు మాత్రమే మీరు చూశారు. నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలు మాత్రమే మీకు తెలియజేస్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.